తొమ్మిది వేలు. మార్జిన్ ఖాతా నుండి తీసినవి పది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు. కరెంటు ఖాతా సిసిబి నుండి తీసినవి రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒకటి యాభై పైసలు. సిసిబి నుండి సిసి సిసిబి ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతా నుండి తీసినవి ఒక కోటి పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల రెండు వందల ఎనభై ఏడు. సిసిబి నుండి తీసుకున్న ఎస్సీఓ లోను అప్పు ఒక కోటి పంతొమ్మిది లక్షల ఇరవై మూడు వేల మూడు వందల యాభై నాలుగు. సభ్యుల నుండి ఎస్సీఓ లోన్ వసూలు ఒక కోటి ఇరవై లక్షల ముప్పై వేల మూడు వందల పంతొమ్మిది. సభ్యుల నుండి రెడ్డి లోన్ వసూలు పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఒకటి. రసాయన ఎరువుల అమ్మకం రెండు కోట్ల పది లక్షల ఏడు వేల నాలుగు వందల తొంభై రెండు. గంజా విత్తనాల అమ్మకం అరవై రెండు వేల రెండు రూపాయలు. గంజా విత్తనాలు రిటర్న్ ఒక లక్ష యాభై ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు. చెల్లించవలసిన అనామతులు ఒక కోటి తొంభై ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందల నాలుగు. ఇఫ్కో కంపెనీ డెబ్బై రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు. టిఎస్ మార్కెట్ అరవై ఒక లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై నాలుగు. శ్రీలక్ష్మి ట్రేడర్స్ యాభై ఆరు లక్షల ముప్పై ఆరు వేలు. ఓంకార్ భారత ఆరు లక్షల నలభై వేలు. టీఎస్ఎస్డిసి లిమిటెడ్ కారణాలకు వారికి రెండు లక్షల పదమూడు వేల ఏడు వందల యాభై. బీహార్ అమాలి వారికి.
క్యాష్ ఇమ్మన్నాడు, ఇయ్యలేదు పటేల్. గాంధీ సార్ ఒప్పుకోలేదు. క్యాష్ క్యాష్ ఇద్దామంటే ఒప్పుకోలేదు.
నడుస్తున్నది జనరల్ బాడీ
గాంధీ సార్ క్యాష్ అడిగిండు, ఆయన
జనరల్ బాడీ నడుస్తున్నది, ఆయన లొల్లి అవుతున్నది.
ఒప్పుకోలేదు.
మీరు మైక్లో మాట్లాడాలా?
బిల్లు ఇవ్వాలన్నాడు.
ఒక ఒక పైన ఒక అర్ధ నిమిషం చేసి
ట్రాన్స్ఫర్ చేస్తామంటే ఒప్పుకోలేదు ఆయన.
ఇప్పుడు అరవై వేల రూపాయలు కట్టుంటే ఇప్పుడు ఈ మూడు లక్షలు పోకుండా మన పిల్లలు అంటున్నారు.
జనరల్ బాడీ ముట్టుకున్నది తెలుసు కదా మీకు.
నువ్వు దాని జవాబు ఏం చెప్తావు చెప్పు.
ట్రాన్స్ఫర్ చేస్తాను పటేల్, అయితే ట్రాన్స్ఫర్ ఒప్పుకోలేదు ఆయన. క్యాష్ అడిగిండు. క్యాష్ అంటే ఇయ్యమన్నాడు.
మీరు అడగండి.
మరి క్యాష్ ఇవ్వమంటే మా చైర్మన్ తీర్మానం పెట్టి అందులో ఓచర్ పెట్టి ఇచ్చాడు ఉంటే అరవై వేలు మూడు లక్షలు వచ్చింది.
ఇయ్యనన్నాడు, ఓచర్ ఇయ్యన్నాడు, ఏమి అన్నాడు.
అయితే నేను అడిగినా, నా పేమెంట్ అడిగింది ఏమైందంటే క్యాష్ అడిగింది. నేను క్యాష్ ఇయ్యను. చైర్మన్ సార్ ఏమో క్యాష్ వద్దన్నాడు. ఇస్తే ట్రాన్స్ఫర్ చెక్. దేని మీద సిగ్నేచర్ పెట్టాను.